ఈ రోజుతో ఇక ప్రవీణ్ పగడాల గారి టాపిక్ దీన్ని ఫుల్ స్టాప్ పెడదాం అండి ఎందుకంటే రాష్ట్రంలో ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి ఆ సమస్యల మీద మాట్లాడాల్సి ఉంది ఈ కేసుకి సంబంధించి చాలా మంది రకరకాల డౌట్లు మొదటి నుంచి వ్యక్తం చేస్తున్నారు ముందు ఆ కర్రల మీద రక్తం ఉంది కర్రతో కొట్టి చంపారన్నారు లేదా తర్వాత కొవ్వూరుకు ముందే కొవ్వూరు టోల్ గేట్ ముందే ఆయన మీద దాడి జరిగింది అక్కడే ఆయన్ని కొట్టి అక్కడి నుంచి తప్పించుకొస్తుంటే ఇక్కడ కారు గుర్తు చంపేశారు అన్నారు ఆ తర్వాత విజయవాడలో నాలుగు గంటలు ఉన్నాడు కాబట్టి ఆ విజయవాడ నాలుగు గంటల్లో ఎక్కడో చంపేసి అక్కడి నుంచి మనుషులు మార్చేశారు అన్నారు ఇప్పుడు ఇంకా చాలా మంది ఇంకా ఎనాలసి చేస్తూ అసలు హైదరాబాద్లోనే అతను కిడ్నాప్ చేస్తారు హైదరాబాద్ నుంచి వచ్చిందే డూప్ అంటున్నారు అక్కడ ఏదే టీషర్ట్ ఎలస్టిక్ స్టిక్ లేదంటున్నారు వెనకాల బండికి ఏమో ఇంకోటి లేదంటున్నారు జావానీ ఏంటది దాని పేరు లోగో ఇలాగా ఎవరికి వాళ్ళే సీవీఐ ఆఫీసర్లు ఎవరికి వాళ్ళే చేస్తున్నారు నేను చాలా వరకు చెప్పడానికి ట్రై చేశానండి అరే అమాయకంగా ఉన్నారు లే కొంతమంది పొలిటికల్ పార్టీ వైసీపీ వాళ్ళు వచ్చి దీనిలో అనుమానాలు క్రియేట్ చేస్తున్నారు మన వాళ్ళకి ఎన్ని అనుమానాలు ఉంటాయి అన్నీ క్లియర్ చేద్దాం అనుకుని నేను చాలా ప్రయత్నం చేశాను అయితే ఇక ఇక వచ్చే కొత్త కొత్త అనుమానాలు ఇంకా పుట్టుకొస్తూనే ఉన్నాయి కాబట్టి వాటి గురించి అన్నింటి గురించి చెప్పడానికి మాకు సమయం లేదు కాబట్టి ఏ నాకే సమయం లేదంటే ప్రభుత్వానికి పోలీస్కి ఏం సమయం ఉంటుంది ఒకసారి జాగ్రత్తగా ఆలోచించండి ఇప్పుడు ఆయన ప్రవీణ్ పగడాల గారు నాకు స్నేహితుడు మీకు ఒక దైవ సేవకుడు లేదా ఒక స్వార్థికుడు కాబట్టి మనకు ఆయన మీద ప్రేమ ఉండొచ్చు కానీ గవర్నమెంట్ దృష్టిలో పోలీస్ దృష్టిలో ఎవరు అయినా అంటే హైదరాబాద్ నుంచి సింగిల్ గా బండి మీద బయలుదేరిన ఒక వ్యక్తి ఆ సింగిల్ గా అంటే అది కూడా మళ్ళీ ఎవరు తోడు లేకుండా మెట్ట మధ్యాహ్నం ఎండలో సింగిల్ గా నాలుగు వందల కిలోమీటర్ల జర్నీ నిర్లక్ష్యంగా బయలుదేరిన వ్యక్తి గవర్నమెంట్ దృష్టిలో పోలీస్ దృష్టిలో చెప్తున్నాను మళ్ళీ ఆయన సింగిల్ గా కాకుండా మళ్ళీ వచ్చి వెంటనే హైదరాబాద్ దాటిన వెంటనే ఆ సవేర లెక్కర్ మాటలో లెక్కర్ తీసుకుని లెక్కర్ కన్జ్యూమ్ చేస్తూ అక్కడక్కడ యాక్సిడెంట్లు అయి పడిపోతున్నా మళ్ళీ లేచి ఎవరు వారించినా కూడా ఆపకుండా మళ్ళీ జర్నీ కంటిన్యూ చేసి మరొకసారి పడిపోయి ఒక చాటేమో చిల్లకాల దగ్గర లారీలో పడిపోయారు ఆ తర్వాత కేసర్ టోల్ గేట్ దగ్గర డైరెక్ట్ డైరెక్ట్కి వెళ్దాం నేను దగ్గర గుద్దుకున్నారు మళ్ళీ అక్కడి నుంచి వచ్చి రామర్పడి రింగ్ దగ్గర పడిపోయారు ఎంతమంది వారించినా ఎంత చెప్పినా వినకుండా ఎక్కడ మన రామర్పడి రింగ్ దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడ కొంచెం చేకడు పడిన తర్వాత బయలుదేరారు హెడ్లైట్ లేకుండా హెడ్లైట్ లేకుండా మళ్ళీ అదే నిర్లక్ష్యంతో అయినా వంద కిలోమీటర్లు జర్నీ వంద రెండు వందల కిలోమీటర్లు విజయవాడ రాజమండ్రి ఆ లేని ఆ సమయంలో ఆ పరిస్థితిలో కూడా మళ్ళీ అయిన ఏలూరులో ఈ మల్లీ లెక్క తీసుకుని అలా బయలుదేరిన ఒక వ్యక్తి గురించి ప్రభుత్వం ఎన్ని రోజులు టైం స్పెండ్ చేయటం పోలీసు వారు ఇన్ని రోజులు టైం స్పెండ్ చేయటం అసలు చాలా ఎక్కువండి అదేది నిజంగా ఒకవేళ మర్డరు ఎవరో ఎవరో దారి కాసి ఎవరినో చంపటం లేకపోతే ఎలాంటి ఏదైనా జరిగితే దానికోసం ఒకవేళ ఎంక్వైరీకి టైం తీసుకున్నారంటే అర్థం ఉంది కానీ ప్రభుత్వం దృష్టిలో పోలీసు దృష్టిలో ఇది కేసు ఇలాంటి ఒక కేసు కోసం ఇంకా ప్రభుత్వం టైం స్పెండ్ చేయాలి మనకు వచ్చిన ప్రతి డౌట్ని పోలీస్ తీర్చాలి అంటే అది జరిగే పని కాదండి ఇంకోటి కూడా నేను చెప్తున్నాను ఇప్పుడు ఎవరైతే మొట్టమొదట ఆయన చనిపోయిన రోజు విపి రెడ్డి గారు కానీ అదే విజయప్రసాద్ రెడ్డి గారు కానీ వెస్లీ గారు కానీ లేదా క్రిస్టియన్ పెద్దలు చాలామంది పెద్దలు వచ్చారు అక్కడికి వాళ్ళందరూ ఫస్ట్ రోజు దీన్ని హత్య హత్య అన్నట్టు మాట్లాడారు అనుమానాలు వ్యక్తం చేశారు కానీ మరుసటి రోజు నుంచి వాస్తవాలు చూసిన తర్వాత వాళ్ళందరూ ఎందుకు సైలెంట్ అయిపోయారు ఒకసారి ఆలోచించండి రాజ్మాజన్ ఒకటే యాక్సిడెంట్ అన్నాడు నన్ను ఒకటి బదనాం చేస్తూ నాకు ఒక ఫ్యాన్స్ అసోసియేషన్ ఉంది వాళ్ళు నన్ను ప్రచారం చేస్తారు అది వేరే విషయం కానీ వీళ్ళందరూ కూడా అమ్ముడుపోయిన వాళ్ళ మరి వాళ్ళందరూ కూడా అధికార ప్రభుత్వం వాళ్ళ కాదు కదా అది వాస్తవం తెలుసుకుని దాన్ని ముందుకు తీసుకెళ్ళారని మనం అర్థం చేసుకోవాలి ఇంకోటి సూట్గా మీకు ఏం చెప్తున్నానంటే మనం అడిగిన డౌట్లు కాదు ఇప్పుడు నేను ఐజీ గారు కొన్ని విషయాలు ఆయన బయట పెట్టారు అందులో ఏ ఒక్కటైనా తప్పని నిరూపించే ఆధారం ఒకటి సంపాదించండి నేను కూడా మీతో పాటు పార్టీకి రాజీనామా చేసి మీతో పాటు వచ్చి పోరాడతాను ఆయన హైదరాబాద్ నుంచి ఒంటరిగా బయలుదేరాడు అనేది అబద్ధాన్ని నిరూపించండి సవేర వయసులోకి వెళ్ళి ఆయన లెక్క కొన్నాడు అనేది ఒకవేళ అబద్ధాన్ని నిరూపించండి లేదా అక్కడి నుంచి ఆయన బయలుదేరి ఎక్కడ చలకలుదేరి అక్కడ లారీలో పడిపోయారు మనకు ఫుటేజ్ చూపించారు అది అబద్ధాన్ని నిరూపించండి ఇందులో ఏదో ఒకటి అన్ని నిరూపించొద్దు ఏదో ఒకటైనా మీరు అబద్ధాన్ని నిరూపిస్తే ఖచ్చితంగా మనం ఫైట్ చేద్దామండి కేసర్ టోల్ గేట్ దగ్గర ఆయన గుత్తుకుని పడుకోవడం అబద్ధాన్ని నిరూపించండి లేదా రామర్పోడి రింగి దగ్గర ఆయన కూర్చున్నది ఆయన అక్కడ రెస్ట్ తీసుకున్నది పోలీసులు చెప్పినా కూడా వినకుండా అక్కడి నుంచి బయలుదేరిపోయింది అబద్ధం నిరూపించండి హెడ్లాట్ లేకుండా కూడా ఏదైతే మన ఏలూరు వైన్ షాప్ ఏదో పేరు ఉంది పేరు ఆ వైన్ షాప్ దగ్గర ఆయనకు వచ్చింది అక్కడికి వచ్చింది అబద్ధం నిరూపించండి టోల్ గేట్ కానీ లేకపోతే యాక్సిడెంట్ ఆయన చూపించిన ఏదైతే డస్ట్ రాగడం కానీ ఇందులో ఏ ఒక్కటన్నా ఐజీ గారు చెప్పింది ఏ ఒక్కటన్నా అబద్ధం నిరూపించండి లేదా ఆయన మొన్న మార్చి ఇరవై నాలుగులో నుంచి చనిపోయాడు మార్చి పన్నెండు పదమూడు తారీఖుల్లో ఆయన రాజమండ్రి వచ్చేటప్పుడు వల్ల ఒకసారి అప్పుడు కూడా రెండు సార్లు ఆయన లెక్కర్ కొన్నాడట అదే ఐజీగా చెప్పారు కనీసం అదే అబద్ధం నిరూపించండి ఆయన లెక్కర్ కొంటున్న నిజం ఆయన పోస్ట్ మార్టం రిపోర్ట్లో లెక్కర్ ఐడెంటిఫై అయింది అనేది నిజం ఆయన ఏ బండి అనేది నిజం ఆయన అక్కడి నుంచి ఇక్కడ దాకా ఆయన ఫోన్ ట్రాకింగ్ అంతా పర్ఫెక్ట్గా వచ్చింది టైమింగ్ అంతా కరెక్ట్గా సెట్ అయింది అనేది నిజం ఇన్ని నిజాలు ఉన్నప్పుడు ఇక ఎవడో బొగడా గడి వచ్చి బొగడా క్రియేట్ చేస్తూ ఉంటే ఇంకా అదే నమ్ముతాం అంటే ఓకే మీ ఇష్టం నేను కాదన్నా కానీ ఇందులో ఏ ఒక్కటన్న ఇప్పుడు నేను అడిగిన పాయింట్లో ఏ ఒక్కటన్నబద్ధం నిరూపించండి నాకు ప్రవీణ్ బాడ్యాల్ గారు నాకు తెలుసు నా పరిచయం అయినా ఇది ప్రవీణ్ పగడాల గారే అంటారు నేను ఇది అబద్ధం నిరూపించండి ఎందుకంటే చాలా మటు పేస్ ఓపెన్లోనే ఉంది మొత్తం అంతా ఇప్పుడు ఎవరో బాడీ డబుల్ చేశారు అయితే బాడీ క్లోనింగ్ చేశారు అని ఏదో సినిమా స్టోరీ చెప్పుకోతున్నా దానికి ఏదైనా ఒక ఆధారం చూపించండి ఇది క్లియర్గా ఉంది ఇక్కడ ఒకవేళ మాస్క్ అడ్డే ఉంది కానీ మాస్క్ ఏమాత్రం అడ్డలేదు జస్ట్ మౌత్ ఒకటే క్లోజ్ అయింది లేదా ముక్కు కానీ కళ్ళు కానీ నొదు కానీ అన్నీ ఆయన అదే ప్రవీణ్ పగడాల గారే చాలా మంది అంటున్నా ఏ టు జెడ్ మొత్తం అంతా మాస్క్ పెట్టుకుని ఎలాగొస్తారు మాస్క్ కూడా ఉన్నాడు ఈయన ఆయన కేవలం మాస్క్ ఎక్కడ పెట్టుకున్నాడు అంటే వైన్ షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం పెట్టుకున్నాడు ఇది ఒక మొత్తం ఫేస్ అంతా క్లియర్ ఉంది ఇక్కడ క్లియర్ ఫేస్ ఎక్కడిది గొల్లకూడు పెట్రోల్ బంక్ ఇది అబద్ధాన్ని నిరూపించండి అక్కడ పోలీసులు చూపించిన సీసీ ఫుటేజ్ అది ఆయన కాదు ఆ టైంలో ఆయన పళ్ళ చోట ఉన్నాడని ఏదైనా కాదని పట్టుకోండి అరే పోలీసులు ఏమి ఆధారాలు చూపించి ఇదిగోనండి మాకు ఇవన్నీ దొరికే ఇదేంటి అంటే ఆధారాలు లేని అడిగితే ఆయన సీసీ ఫుటేజ్ హైదరాబాద్ నుంచి రాజమండ్రి దాకా కంటిన్యూ ఉన్నాయా చాలా చోట్ల ఉండవు కదా ఆ సీసీ ఫుటేజ్ లేని చోట ఆయన ఏం చేశాడో అవి పట్టుకోండి అంటే రాత్రి పదకొండు నలభై రెండు అర్ధరాత్రి ఆయన ఎవరో లేని చోట యాక్సిడెంట్ కురైతే ఆ ఎలా గురయ్యాడు ఎలా పడ్డాడు ఆ బండి మీద ఎలా పడ్డాడు అది గొడ్డంటే ఎక్కడి నుంచి వస్తారండి మీరు ఆలోచించండి చాలా మంది పాస్టర్ పాస్టర్ క్రియేట్ చేశారు ఆయన పాస్టర్ కాదు ఆయన జస్ట్ సువార్థకుడు అంటే ఎవరైనా పిలితే దేవుడు గురించి అని చెప్తాడు లేదా డిబేట్లు కండక్ట్ చేస్తాడు లేదా ఎవరికైనా పిల్లలకి ఏమైనా సాయం కలిగితే సాయం చేస్తాడు తప్ప ఆయన ఒక చర్చిని ఒక సంఘాన్ని ప్రతి ఆదివారం శుక్రవారం లేకపోతే బుధవారం స్త్రీల కూడిగా ఇలాంటివి మెయింటైన్ చేసే వ్యక్తి కాదు ఆయన అయితే పాస్టర్ అనేది క్రియేట్ చేయబడింది పాస్టల్ని రెచ్చగొట్టబడారు పాస్టర్లు అందరూ ఇక మీ పాస్టర్లు తాగుబోతూ అంటున్నారు అనేది మొత్తం ఇప్పుడు ఈయన కానీ తాగాడు నొప్పుకుంటే పాస్టర్లు అందరూ అయిపోతారు అన్నట్టు సెంటిమెంట్ క్రియేట్ చేశారు చాలికి ఆపెద్ద అంటే ఆపెద్ద లేదు ఒకవేళ అప్పుడు చాలా మంది వీరులు సూర్యులు వచ్చారు కదా ఇప్పుడు నేను అడిగిన ఈ పాయింట్లో ఏదైనా ఒక్కటే అబద్ధం నిరూపించారు అన్ని ఆధారాలు పోలీసులు చూపించారు చాలా మంది అంటున్నారు వైసీపీలో ఉన్నప్పుడు వైసీపీని ఎదురించో టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీకి అనుకూలంగా మాడతాం అంటున్నారు వైసీపీని ఎదిరించడానికి టీడీపీకి అనుకూలంగా మాట్లాడటం అదే కారణం ఉంది ఏంటా కారణం వైసీపీ హయాంలో డాక్టర్ సుధాకర్ గారిని రోడ్డు మీద మన కళ్ళ ముందు కొట్టి చంపేశారు సుబ్రహ్మణ్యాన్ని రోడ్డు మీద మన కళ్ళ ముందు శవాన్ మటికల్ ఎన్నిదర వారేశారు ఆ ప్రసాద్ని మన కళ్ళ ముందు పోలీస్ స్టేషన్లో పెట్టి నొన్న గుండు కొట్టించారు చేరాల కిరణ్ కుమార్ని మన కళ్ళ ముందే కొట్టి చంపేశారు ఇలాంటి అన్ని జరుగుతున్నప్పుడు నేను ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకి నా కళ్ళ మన కళ్ళ ముందు జరిగిన ఇవన్నీ ప్రవీణ్ గారు ఎప్పుడో రాత్రి పదకొండు నలభై రెండుకి ఎవరో చూడంతో జరిగిన యాక్సిడెంట్ ఆ యాక్సిడెంట్ పట్టుకుని వచ్చని చెప్పి ఇంతమంది బయటకు వచ్చి మాట్లాడేస్తున్నారు అరే మరి ఆ రోజు కళ్ళ ముందు అన్ని జరిగే మరి ఎక్కడ ఏ సొందులు తాగున్నారా మీరు అందరూ వాటి అన్నిటికీ ఎవిడెన్సులు కూడా ఉన్నాయి ఎవడు చంపాడో ఎవిడెన్సులు అన్ని సీసీ ఫుటేజ్లతో సహా ఇది సెల్ ఫోన్తో రికార్డ్ చేసిన వీడియోతో సహా ఉన్నాయి ఆ డాక్టర్ సుధాకర్ గారు బట్టలు ఇప్పేసి కొడుతుంటే నన్ను చంపేస్తారు చంపేస్తారని చెప్పి ఆయన మాట్లాడిన మాటలు ఇప్పటికి ఇంకా నా చెవులు నిన్న పడుతున్నాయి ఎక్కడ తెచ్చారు మీరు అందరూ అప్పుడు అంటే మంచి గవర్నమెంట్ అంటే ఇదో దాని మీద చూపించేస్తారేమో రూబాబు అయితే నేను అడుగుతాను ఇప్పుడు భాష చనిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా ఒకసారి స్పందించారా మరి మీరు అందరూ కొట్టుకుంటున్నారు వైసీపీలో ఉన్న కొద్దిమంది లేదా హచ్చండి హచ్చండి అని మరే ఆయన ఎందుకు రాలేదు నిన్న కాక మొన్న ఎక్కడికి వెళ్ళారు కదా లింగస్వామి ఏదో ఎవరో చనిపోయాడు అంటే వెళ్ళాడా మరి ఈ నేను ఎందుకు రాలేదు ఇది హత్య ఎందుకు మాట్లాడలేదు అప్పుడన్నా మీకు అర్థం అవట్లేదా కొంతమంది రెచ్చగొట్టదు లేచారు వైసీపీ వాళ్ళు అది హత్య కాదని వాళ్ళకే తెలుసు అందుకే నేను జగన్ గారిని వ్యతిరేకించాను ఇక చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఎందుకు సమర్థించావు అంటున్నారు ఇది జరిగిందని ఇలా ఫోన్ చేసిన వెంటనే అలాగా లోకేష్ గారు స్పందించారు సీఎం గారు స్పందించారు హోంమంత్రి గారిని పంపించారు డీజీపీ గారు ఐజీ గారు ఎస్పీ గారు సిట్టు ఒక యాక్సిడెంట్ కేసుకి సిట్ వేసారు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం పద్నాలుగు రోజులు పనిచేశారు పోలీసులు అహోరాత్రులు కష్టపడి అది తిన్నారో పడుకున్నారో కూడా తెలీదు పద్నాలుగు రోజులు కష్టపడి మొత్తం ఫైండింగ్స్ అంతా బయట తీసుకొచ్చారు అందుకని సపోర్ట్ చేశాను అదేంటది ఇప్పుడు మనకి సాయం చేసిన ఒకలాగే సాయం చేయని ఒకలాగే ఎలా చూస్తావు ఇక్కడ ఇన్ని జరిగాయి కాబట్టి సపోర్ట్ చేస్తే నన్ను కూడా పార్టీ కంటగ మాట్లాడండి దేవుడు చూస్తాడు అన్ని నేను అమ్మడిపోయానా లేకపోతే ఎవరిదైనా డబ్బులు తీసుకుని ఎలా మాట్లాడుతున్నా ఏం చేస్తున్నానో దేవుడు చూస్తాడు నన్ను ఎవడైతే చెప్పించాడో ఆ శప్పించి ప్రతి ఒక్కరు కూడా దేవుడు చూస్తాడు దేవుడు తీశ ఎందుకంటే అందరికీ న్యాయం చేస్తాడు దేవుడు అనేది నమ్మకం కూడా ఉంది కాబట్టి ఇది ఎక్కడితో ఆపిస్తే మంచిది లేదా ఎవరిదేనా ఆధారాలు లేదా బట్టరండి అయితే యానిమల్ సినిమా స్టోరీ చెప్పడం బాడీ క్లోనింగ్ బాడీ డబల్ లేదా దృశ్యులు అలా క్రియేట్ చేయాలని సినిమా స్టోరీలు ఆపేసి ఏదైనా ఉపయోగపడే ఒక ఆధారం ఐజీ గారు చెప్పింది ఇగో ఈ పాయింట్లు ఏది చెప్పారు ఇది అంతేగాని ఆ ముందు ఎస్పీ గారు అలాగినారండి తర్వాత ఐజీ గారు ఇలాగ చిన్న చిన్న కమ్యూనికేషన్గా పుట్టదు కానీ అసలు కేసులో మెయిన్ బలం ఏంటి ఆ బలం ఏమైనా మారిపోతే ఆయన ఒకలాగా ఒకలాగా చెప్తే తప్ప మిగతా కాదు ఇప్పుడు నేను ఏ పాయింట్లు అడిగాను ఎక్కడ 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 ఆయన కాదని నిరూపించే ఆధారం ఒకటి పట్టండి ఆయన డ్రింక్ ఆయన డ్రింక్ చేశాడు రాజమండ్రిలో రెండు రోజులు అన్నారు అది చేయలేదని ఆధారం అన్నారు మీ దగ్గర పెట్టండి ఇంకా చాలా ఆధారాలు ఉన్నాయి పోలీసుల దగ్గర అవన్నీ బయట తీసి పాస్ట్ గా అవమానించేందుకే ఆగారు మీరు ఎంత రెచ్చగొట్టిన ఇంకా బయటపెట్టే పరిస్థితి లేదు గవర్నమెంట్ దీని స్పందించే పరిస్థితి లేదు లేదు మీకు ఇది ఏమైనా ఉందే ఆధారం అంటే ఆధారపడి రండి అప్పుడు మాట్లాడటం అంతేగాని మేము ఇంట్లో కూర్చుంటాం మేము సమ్మగా వేసేసుకుని ఏదో ప్రెస్ మీట్ పెట్టుకుని లైట్ కొన్నాళ్ళు పెగ్గిలేసుకుని నాకు తిప్పిన సొల్లు అనుమానాలు అన్నీ చెప్తుంది దాన్ని అన్ని ఇంటికి ఆధారం రండి అంటే ఎవరు పట్టుకొచ్చారండి ఇదండి పరిస్థితి ఇక నేనైతే ఇక క్లోజ్ ఇది ఇక మన ఛానల్ నుంచి దీని మీద మాట్లాడే అనవసరం కొంతమంది డబ్బులు దండుకోవడానికి శవాల మీద డబ్బులు దండుకోవడానికి శవాల మీద ఓట్లు దండుకోవడానికి ఉన్న వాళ్ళు ఉన్నారు వాళ్ళు పని వాళ్ళు చేసుకుంటారు వాళ్ళు చేసుకున్న ప్రచారం వాళ్ళు చేసుకుంటారు నన్ను కూడా బ్యాడ్ ప్రచారం చేస్తారా చేయండి నమ్మిలో నమ్ముతాడు నిజం తెలుసుకున్న రోజు అప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటాడు అంతే జయ భ జయ భారత్ జయ జయ మాసేన జయ తెలదేశ్ జయ చంద్రబాబు జై జయ లోకేంద్